నా జీవితంలో జరిగిన ఒక చిన్న సంఘటన చెప్తాను చూడండి. నేను 7వ తరగతి చదువుతున్న రోజులు మీ అందరికీ తెలుసు. ఇక్కడ మన 6 నెంబర్ వార్డులో బాబ్జీ మేషార్ అని ఒక సారు ఉంటారు. బాబ్జీ మేషార్ ముస్లిం అతను. ఇక్కడ మన బగాతి వీధిలో ఉండేవాడు. ఇప్పుడు అతను పాతపట్నంలో ఉన్నాడు. ఆయన అప్పుడు డిఎస్సి ఎగ్జామ్ రాయడానికి దుప్పల వలస వచ్చాడు. దుప్పల వలస చదువుకున్న మా రవి అలాగే కొంతమంది తెలిసిన వాళ్ళు ఉంటారు. ఆ చుట్టుపక్కల అప్పుడు ఎక్కడ ఒక్క దుకాణం ఉండేది కదా. ఒక పెన్ను ఒక రీఫుల్ కొనాలంటే ఒక ఊరు వెళ్ళాలి, తోటపాలెం అనే ఊరు వెళ్ళాలి. అక్కడ నుంచి ఒక 2.5 కిలోమీటర్లు 3 కిలోమీటర్లు దూరం. ఒక బిస్కెట్ దొరకదు. ఒక ఆవిడ, ముసలావిడ బుట్ట పట్టుకుని కచోడీలు, చేగోడీలు, బిస్కెట్లు బుట్టలో తెచ్చి స్కూల్ దగ్గర అమ్మేది. ఆవిడ 10 గంటల టైంకి వచ్చేది. అందరు డబ్బులు ఉంటే వీళ్ళు కొనుక్కునేవాళ్ళు, లేకపోతే లేదు. హాస్టల్లో పెట్టే తిండే మాకు ఆధారం. అక్కడికి వెళ్ళాలంటే 2.5 కిలోమీటర్ కొండ దిగి వెళ్ళాలి. వీళ్ళందరూ పరీక్ష రాయడానికి వచ్చారు. పాపము అతనికి ఫుడ్ లేదు, ఆకలి వేస్తుంది. ఇవన్నీ నాకు ఆ వయసులో ఎటు తెలిస్తే చూశాను, అరే తెలిసిన ముఖం ఏమండి. అప్పుడు మా గిరి మేషారు అలాగే వీళ్ళు ఒకప్పుడు వాళ్ళ దగ్గర ట్యూషన్ చదువుకున్నాం. ఆ కృతజ్ఞతతో చూసి, సార్ సార్ నమస్కారం సార్, బాగున్నారా సార్ అంటే ఆయన నాకు పోల్చలే. బాబు ఎవరు నువ్వు అంటే, సార్ నేను పలానా వీధి సార్, పలానా ఎక్కడే చదువుకున్నాను. ఆహా, అప్పుడే మాకు టిఫిన్ పడుతున్నారు, ఇడ్లీ ఒక గుడ్డు మాల్టోవా ఇచ్చేవాడు. నేను అలా తీసుకెళ్ళి ఆయనకి ఇచ్చేసాను. ఇప్పుడు నేను చిన్నవాడు, నాకు ఆకలి, అది మన తల్లిదండ్రులు నేర్పిన సంస్కారం. వస్తే ఇదిగో తీసి తినండి అని చెప్పి అతనికి ఇచ్చేసాను. అతను చూశాను, చాలా ఆకలితో ఉన్నాడు. చకచక తినేసాడు. తినేసి ఎగ్జామ్కి వెళ్ళిపోయాడు. నాకు ఒకసారి వస్తే మరి ఎవరు అక్కడ మళ్ళీ తర్వాత చూసుకోవచ్చని, మళ్ళీ నాకు ఎలాగో మధ్యాహ్నం భోజనం దొరుకుతుంది కదా అని అతనికి ఇచ్చేసాను. నాకు ఒక చిన్న ఏంటంటే ఆయన దగ్గర నేను, ఆయన మాకు చెప్పలేదు, బట్ ట్యూషన్లో ఆయన చూశాను, ఆయన కూడా టీచరు అనే అభిప్రాయం ఉంది. నేను అలా చేశాను. ఇంత మేలు మంచి అవన్నీ అప్పుడు ఆలోచన లేదు, వచ్చేసాం వెళ్ళిపోయాం అంతే.
తర్వాత అక్కడికి 12 గంటలు అయినప్పుడు అన్నాజీరావు సార్ అని ఒక క్రాఫ్ట్ టీచర్ ఉండేవారు. అతను మాకు పిలిచాడు, ఒరే 7th class A section ఒకసారి అందరు రండి అని చెప్పి మా అందరికి మళ్ళీ మిగిలిపోయిన ఇడ్లీలు ఉంటే ఒక 2-3 వేసి పంచారు. మేలెప్పుడు ఉండిపోదు, అది రివర్స్ వస్తుంది. బట్ నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఇలాగే పిలుస్తారని. వచ్చి తినేసాను, అయిపోయింది. నా కడుపు నిండిపోయింది, ఆయన కడుపు నిండిపోయింది. ఆయన ఎగ్జామ్ రాస్తున్నాడు ఆల్రెడీ. ఆయనకి అదృష్టవశాత్తు భగవంతుని దయ వల్ల ఉద్యోగం వచ్చింది. హిందీ టీచర్గా ఆయనకి జాబ్ వచ్చింది. తెలియదు, ఎప్పటికీ ఆయన నా ఎడల గొప్ప కృతజ్ఞత కలిగి ఉంటాడు. నన్ను చూసిన వెంటనే, నేను అప్పుడు చిన్నప్పుడు నా ముఖమే, చిన్నప్పుడు ఆ ఏ ఫీలింగ్స్తో నేను ఆయనకి టిఫిన్ పెట్టానో అదే కనబడుతుంది ఆయనకి. ఆయన అంటాడు, రామకృష్ణ నువ్వు నా జీవితంలో గొప్ప కార్యం చేసావు, గొప్ప మేలు చేసావు, నువ్వు నా జీవితంలో గొప్ప మేలు చేసావు. ఆ రోజు నువ్వు నాకు ఆకలి కడుపు నింపకపోతే, ఆకలితో నేను ఎగ్జామ్ రాసాను, ఆకలితో పరీక్ష రాస్తే ఏమవుతుంది, మెమరీ కాస్త ఎగిరిపోద్ది, శక్తి ఉండదు. నేను చాలా ఇబ్బంది పడేవాడిని. అప్పటికే ఆయన తర్వాత ఉద్యోగం వచ్చిన తర్వాత వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి నాకు పెద్ద ఆకేసి ఎన్నో పంచభక్ష పరమాణాలుగా అన్ని పెట్టేశాడు. నేను భయపడి తెల్లే, చిన్నోళ్ళు మనం అప్పుడు. ఇప్పుడు ఆయనకు ఉద్యోగం వచ్చి 20 సంవత్సరాలు అయిపోయింది. ఇప్పటికీ కూడా నన్ను చూసిన వెంటనే అదే ఫీలింగ్. వాళ్ళ నాన్నగారు కూడా, వాళ్ళ నాన్నగారు నువ్వు నా కొడుకు ఉద్యోగానికి నువ్వు కారకుడు అయ్యావు, భగవంతుడు నీకు ఉద్యోగం ఇచ్చాడు అని అంటున్నాడు. దేవునికి స్తోత్రం. ఏదో ఒక రకంగా ఎందుకు ఇవి చెబుతున్నానంటే, కృతజ్ఞత కలిగి ఉండడం అనేది నీకు విద్య నేర్పిన గురువు ఎడల కానీ, నీకు పెంచి పోషించిన తల్లిదండ్రులు కానీ, నీకు పనిచ్చిన నీ యజమాని మీద కానీ, ఏమండి పిల్లనిచ్చిన అత్తమామల మీద కానీ. కొంతమందికి అత్తమామలంటే చాలా చిన్న చూపు. నీకు తెలియదు ఏంటంటే అసలు నీకు ఒక తోడుని పుట్టించి పెంచి నీ కుటుంబాన్ని కూడా చూసుకునేటటువంటి ఒక యోగ్యురాలను నీకు దానం చేశారు అత్తమామలు. దేవుని స్తోత్రం కలుగును గాక. అత్తమామ అంటే ఒక చిన్న చూపు, దాని మీద కౌంటర్లు, కేకపేలగా మాటలు చాలా తప్పు. ఏమండి, కృతజ్ఞత కలిగి ఉండడం.